అందరికీ నమస్కారం గత మూడు రోజులుగా కావలి పురపాలక సంఘ పరిధిలోని వ్యాపార సంస్థలకు కొంతమంది అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి ట్రేడ్ లైసెన్స్ బకాయిలు ఉన్నాయని వ్యాపార సంస్థల ద్వారా వాళ్ళు ఫోన్పే రూపంలో క్యూఆర్ కోడ్ ద్వారా ట్రేడ్ లైసెన్స్ బకాయిలు కట్టించుకుంటున్నట్లు మా దృష్టికి వచ్చింది మన పురపాలక సంఘం తరపు నుంచి ఎవ్వరు కూడా ఫోన్పే ద్వారా ట్రేడ్ లైసెన్స్ బకాయిలు కట్టించుకోవడానికి ఫోన్లు చేయడం లేదు ఇదంతా కూడా కొంతమంది ముఠాగా ఏర్పడి చేస్తున్న పని కాబట్టి పట్టణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి ఎవరు ట్రేడ్ లైసెన్స్ బకాయిలు ఫోన్ చేయమని ఫోన్ చేసినా అలానే మున్సిపల్ ట్యాక్స్ కావాలని ఫోన్ చేసినా కానీ సంబంధిత సచివాలయం కానీ వెళ్ళి కానీ లేకుంటే మున్సిపల్ ఆఫీస్లో ట్రెజరీకి వెళ్ళి కానీ మీరు పే చేయాలి ఎవరు కూడా ఫోన్పే ద్వారా అలానే క్యాష్ రూపంలో కానీ ఎవరికి కూడా ఫోన్ చేయ పే చేయవద్దని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా కొంతమంది వ్యక్తులు ఈ డేటా వాళ్ళు ఎలాగోలా సంపాదించి ఈ స్కామ్ నడుపుతున్నట్టు మా దృష్టికి వచ్చింది దీనికి సంబంధించి మనం పట్టణ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళని అనుమానితుల్ని పట్టుకునే చర్యలు కూడా ప్రారంభించడం జరిగింది కాబట్టి ప్రజలందరూ ఈ ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి ఎవ్వరు కూడా ఫోన్పే రూపంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ పే చేయవద్దని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ